భగవతి శరణం. శ్రీదేవి భాగవతం రచన సుబ్రహ్మణ్యం పిళ్ళై గిరిధరన్ గారు. వ్యాఖ్యానము శ్రీమతి మిట్టా లక్ష్మి.
యా దేవీ సర్వభూతేషు వృత్తిరూపేణ సంస్థితా. నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు వృత్తిరూపేణ సంస్థితా. నమస్తస్యై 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 నమో నమః.
శివ శివ శుంభ నిశుంభ మహాహవ తర్పిత భూత పిశాచరతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. మహిషాసురుణ్ణి చంపి దేవి అంతర్ధానం అయిన అనంతరం దేవతలు మహిషుడి రాజ్యానికి శత్రుఘ్నుడు అనే సూర్యవంశపు రాజును రాజుగా అభిషేకించి తమ దారిన తాము కూడా వెళ్ళిపోయారు. ప్రపంచం సుఖంగా ఉన్న సమయంలో మళ్లీ దానవుల పీడ దాపురించింది. రసాతలంలో శుంభుడు నిశుంభుడు అనే ఇద్దరు దానవులు ఆహారము నీరు తీసుకోకుండా ఘోర తపస్సు చేశారు. వారి తపస్సుకు మెచ్చి బ్రహ్మ ప్రత్యక్షమై ఏదన్నా వరం కోరుకోమన్నాడు. నీ చేత గాని ఇతరుల చేత గాని ఎవరి చేత గాని మాకు చావు లేకుండా వరం ఇయ్యి అన్నారు వాళ్ళు. లాభం లేదు, ఇంకేదైనా వరం కోరండి అన్నాడు బ్రహ్మ. ఆడదాని చేత తప్ప మరెవరి చేత మాకు చావు లేకుండా అనుగ్రహించు, ఆడది మమ్మల్ని చంపినప్పటి మాట చూసుకుంటాము అన్నారు శుంభనిశుంభులు. బ్రహ్మదేవుడు వరం ఇచ్చాడు. ఆ అన్నదమ్ములు బ్రహ్మ వల్ల ఇలా వరం పొంది భృగు మహామునిని తమకు పురోహితుడిగా పెట్టుకున్నారు. మంచి ముహూర్తం చూసి శుంభుడు రాజ్యాభిషేకం చేసుకుని తన తమ్ముడైన నిశుంభుడు మంత్రిగా రాజ్యపాలనను సాగించసాగాడు. చండ ముండులనే మహావీరులు సేనాపతులుగా ఉన్నారు. పాతాళం నుంచి ధూమ్రలోచనుడు, రక్తబీజుడు అనేవాళ్లు రెండు అక్షౌహిణుల సేనతో వచ్చి శుంభనిశుంభుల కొలువులో చేరారు. రక్తబీజుడు అనేవాడు యుద్ధరంగంలో ఉద్దండు. యుద్ధంలో వాడికి గాయం తగిలి వాడి రక్తం భూమి మీద పడితే వాడిలాంటి మహావీరులు వేలకు వేలు పుట్టుకు వస్తారు. అందుకే వాడికి రక్తబీజుడు అనే పేరు వచ్చింది. ఇలాగే అనేక మంది దానవ వీరులు శుంభుడి కొలువులోకి వచ్చి చేరారు. ఇలా ఉండగా ఒకసారి నిశుంభుడికి ఇంద్రుని జయించాలని బుద్ధి పుట్టింది. వాడు ఇంద్రుడి నగరానికి వెళ్ళేసరికి ఇంద్రుడు దేవతలను వెంట పెట్టుకుని వచ్చి యుద్ధం ప్రారంభించి నిశుంభుడిని వజ్రాయుధంతో కొట్టేసరికి వాడు కాస్త మూర్ఛపోయాడు.
తమ్ముడు మూర్ఛపోయాడని విని శుంభుడు మండిపడి యుద్ధానికి వచ్చి దేవతలను చెల్లాచెదురు చేసి ఇంద్రుడు మొదలైన వారిని జయించి తానే ఇంద్రత్వం పుచ్చుకొని అష్టదిక్పాలకులను లోబరుచుకుని మూడు లోకాలు ఏలుతూ నందనవనంలో అప్సరసలతో విహరించసాగాడు. దిక్పాలకుల స్థానాలలో శుంభుడికి ఇష్టులైన దానవులు నియోగింపబడ్డారు. శుంభుడి పరిపాలనలో దేవతలు దిక్కులేని వారై అడవులు పట్టిపోయి గుహలలో తలదాచుకుంటూ సుఖం ఏమాత్రము లేని జీవితము గడిపారు. ఈ విధంగా వెయ్యి సంవత్సరాలు గడిచాయి. కష్టాల పాలై ఉన్న ఇంద్రుడు మొదలైన వాళ్ళు స్వర్గాన్ని తిరిగి ఎలా సంపాదించాలో, శుంభుణ్ణి ఎలా చంపాలో తెలియక ఒకనాడు బృహస్పతితో, మహాత్మా, నీకు తెలియనిదంటూ ఏదీ లేదు కదా. దేవతలకు ఈ స్థితి తొలగే ఉపాయం ఏదో చూడు. మంత్రాలు గొప్ప ప్రభావం కలవి. వాటితో అభిచార హోమము గాని మరేదైనా గాని చేయించి మా రాజ్యం మాకు ఇప్పించు అన్నారు. ఇంద్ర, మంత్రతంత్రాలైన విధిని అనుసరించే పని చేస్తాయి. దానికి వ్యతిరేకంగా పని చేయలేవు. వాటికి అధిపతులైన మీరే దుర్దశ అనుభవిస్తున్నారు. ఈ స్థితిలో మంత్రాలు మీకు ఎలా సహాయపడతాయి? అయినా ఒకటి చేయవచ్చు. జగజ్జనని మహిషాసురుని చంపిన సంగతి మీకు తెలుసు కదా. ఆవిడనే మళ్ళీ ఆశ్రయించండి. మీరు హిమాలయానికి వెళ్ళి ఆ దేవి మాయా బీజ పునశ్చరణ చెయ్యండి, మీ పని తీరవచ్చు అన్నాడు దేవగురువు బృహస్పతి. దేవతలు ఆ ప్రకారమే హిమాలయానికి వెళ్ళి మాయాబీజాన్ని జపిస్తూ దేవిని స్తోత్రం చేశారు. దేవి మంచి చీర కట్టి అందమైన బంగారు ఆభరణాలు ధరించి గంగలో స్నానం చేయటానికి పోతున్న దానిలాగా ఒక గుహలో నుంచి వస్తూ దేవతలను చూచి, దేవతలల్లే ఉందే, ఏం పని మీద ఇటుకేసి వచ్చారు? విచారంగా ఉన్నట్టు కనిపిస్తున్నారే, ఏమిటి కథ అని అడిగింది. వాళ్ళు ఆమెకు చేతులు జోడించి, తల్లి, మా ఆపద తొలగించు. మేం యుద్ధంలో దానములను తట్టుకోలేక మా అసమర్థత తెలుపుకోవడానికి వచ్చాం. మాకు నువ్వే కదా దిక్కు. శుంభనిశుంభుల అనే దానవులు మమ్మల్ని ఓడించి స్వర్గం ఆక్రమించుకున్నారు. బ్రహ్మ ఇచ్చిన వరం మూలాన వారిని ఎవరూ చంపలేరు. అయితే వీళ్ళు కూడా మహిషుడిలాగే ఆడదాని చేత చస్తారు. కానీ వారిని ఏ ఆడది చంపగలుగుతుంది? అందుచేత మేం దిక్కులేని వాళ్ళమై ఇలా అగచాట్లు పడుతున్నాం. పూర్వం మహిషుణ్ణి చంపినప్పుడు మాకు ఆపద కలిగితే దాన్ని తీర్చుతానని మాట ఇచ్చావు. శుంభ నిశుంభులే కాదు, రక్తబీజుడు చండముండులు కూడా మాకు శత్రువులై ఉన్నారు. ఇవాళ అష్టదిక్పాలకులకు అందరూ రాక్షసులే. అందుచేత మా మీద దయచూపి ఆ రాక్షసులందరినీ సంహరించు అన్నారు.
దేవి దేవతల దైన్యం చూసి జాలిపడి తన నుంచి కౌశికి అనే శక్తిని పుట్టించింది. ఆ శక్తి నల్లగా ఉండటం చేత కాళిక అని, కాళరాత్రి అని పిలువబడుతూ మహాఘోరమైన రూపం ధరించింది. దేవతలారా, విచారించకండి. శుంభ నిశుంభులను ఇతర రాక్షసులను చంపి మీకు మేలు చేకూర్చుతాను అని దేవి దేవతలకు అభయం ఇచ్చి తన నుంచి పుట్టిన కౌశికిని తన పార్శ్వంలో ఉంచుకొని సింహం మీద శత్రువుల నగరానికి వెళ్ళి నగరం వెలుపల ఉన్న వనంలో నిలిచి అక్కడ అతి మనోహరంగా గానం చేసింది. ఆ గానానికి దేవతలు పరమానందం చెందారు. మృగాలు తమను తాము మరచాయి. పక్షులు చెవులు రిక్కించి విన్నాయి. ఆ సమయంలో చండముండులు విలాసంగా ఉపవనాలలో విహరిస్తూ మనోహరమైన ఆ గానాన్ని కొంతసేపు విని దగ్గరికి వచ్చి జగన్మోహిని అయిన అంబ అవతారాన్ని, ఆమె వెంట ఉన్న కౌశికిని చూసి అమితమైన ఆశ్చర్యంతో నగరానికి తిరిగిపోయి శుంభుడికి నమస్కారం చేసి ఇలా అన్నారు. ఎక్కడి నుంచో ఒక స్త్రీ సింహం ఎక్కి వచ్చింది. ఆమె అందాన్ని వర్ణించడం అసాధ్యం. మూడు లోకాలలోనూ అంతటి సౌందర్యవతి లేదు. ఇక ఆమె గానాన్ని గురించి చెప్పేదే లేదు. మన ఉద్యానవనంలో ఆమె పాడుతుంటే పశుపక్షాదులు ఆలకిస్తున్నాయి. ఆమె వెంట ఇంకొక ఆమె కూడా ఉన్నది. ఇన్ని మాటలు దేనికి? నీవు వెళ్ళి ఆమె సంగతి ఏమిటో తెలుసుకుని తీసుకువచ్చి భార్యగా చేసుకున్నావంటే అంతకు మించిన సుఖం ఉండదు. ఐరావతాన్ని, పారిజాతాన్ని, ఉచ్చైశ్రవాన్ని, ఇంద్రుడిని, గుర్రాన్ని, విమానాన్ని గెలుచుకున్న నీకు ఈమె భార్య కాదగి ఉన్నది. ఈ మాటలతో గర్వాంధుడైపోయిన శుంభుడు తన సమీపంలో ఉన్న సుగ్రీవుడనేవాణ్ణి పిలిచి, నీవు వెంటనే నా తరపున వెళ్ళి ఆ స్త్రీని తీసుకురా. శృంగారానికి సంబంధించిన చోట భేదోపాయము దండోపాయము ఎంత మాత్రమూ పనికిరావు. అందుచేత సామ దానోపాయాలు మాత్రమే ఉపయోగించు అన్నాడు. సుగ్రీవుడు వెళ్ళి సింహం మీద ఎక్కి తిరుగుతున్న ఆ జగదంబను చూసి నమస్కరించి, అమ్మా, శుంభుడు దేవతలందరినీ జయించాడు. మన్మదాకారుడు నీకు తెలుసునా? నేను అతని దూతను. నిన్ను గురించి విని నీ మీద మోహం పుట్టి నన్ను ఇక్కడికి పంపాడు. నిన్ను తన పెద్ద భార్యగా చేసుకుని నీకు విధేయుడుగా ఉంటానని చెప్పమన్నాడు అని చెప్పాడు. దేవి ఆ మాటలకు చిరునవ్వు నవ్వి, మీ రాజు దేవతలనందరినీ జయించాడని విని అంత గొప్పవాడు గనుకనే అతని కోసమే నేను వచ్చాను. ఈ మాట అతనితో చెప్పి ఇంకొక సంగతి కూడా అతనికి తెలియజేయి. అదేమిటంటే, నన్ను యుద్ధంలో ఓడించే వీరుణ్ణి తప్ప పెళ్లాడనని నాకొక వ్రతం ఉన్నది. ఈ వ్రతం పట్టిన నాటి నుంచి నేటి దాకా నా గర్వం అణిచిన వీరుడు కానరాలేదు. మీ యజమానిని ఆ పని చేసి నన్ను చేపట్టమని చెప్పు అన్నది. ఈ మాటకు సుగ్రీవుడు నిర్ఘాంతపోయి, అమ్మా, స్త్రీ సహజమైన దుస్సాహసంతో ఇలా అన్నావు, కానీ శుంభుడి పేరు చెబితేనే ఎంతటి వాళ్ళు ఆక్రందనం చేస్తారు కదా, అతన్ని ఎలా జయించగలననుకుంటున్నావు? ఇటువంటి ఆలోచన మాని శుంభుణ్ణి అతని తమ్ముడు నిశుంభుణ్ణి భర్తగా చేసుకుని సుఖంగా ఉండు అన్నాడు. దానికి అంబ, నా వ్రతం మానను, నా శూలానికి వెలచిన వాణ్ణి నేను ఎలా పెళ్లాడుతాను? నాతో యుద్ధానికి సిద్ధపడకపోతే మీ యజమానిని స్వర్గ మర్త్య లోకాలు విడిచి బంధుమిత్ర సహితంగా రసాతలానికి వెళ్ళిపోమను. నా మాటలు ఉన్నవి ఉన్నట్టు చెప్పు అన్నది. సుగ్రీవుడు మతి చెడిన వాడిలాగా శుంభుడి వద్దకు తిరిగి వెళ్ళి ముందుగానే క్షమాపణ చెప్పుకొని దేవి అన్న మాటలు అన్నట్టుగా ఉన్నట్టుగా తెలిపాడు. శుంభుడు నిశుంభుడి కేసి తిరిగి, ఒక ఆడది ఇంకో ఆడదాన్ని తోడు తెచ్చుకుని యుద్ధం చేస్తానని వచ్చిందట, నువ్వు పోతావా నన్ను పోమంటావా అని అడిగాడు. నువ్వు వద్దు, నేను వద్దు, ధూమ్రలోచనుణ్ణి పంపితే ఆమెను గెలిచి తెస్తాడు, మరుక్షణంలో ఆమె నిన్ను వరిస్తుంది అన్నాడు నిశుంభుడు. ఈ మాటకు సమ్మతించి శుంభుడు ధూమ్రలోచనితో, నువ్వు ఆ సుందరికి అండగా ఉన్న స్త్రీని చంపి సుందరిని తీసుకురా. ఆమె నీ మీద చిన్నగా బాణాలు వేసినా నువ్వు ఆమెను క్రూరమైన బాణాలతో హింసించేవు సుమా, ఆమెను చెక్కు చెదరకుండా పట్టుకునిరా అన్నాడు. ధూమ్రలోచనుడు సేనాసహితంగా దేవి వద్దకు వెళ్ళి తన యజమాని ప్రేమ సందేశాన్ని ఆమెకు చెప్పాడు. వాడి మాటలకు కాళిక జవాబు చెబుతూ, సిగ్గు లేకుండా ఇలా మాట్లాడుతావే, యుద్ధం చెయ్యి, మా దేవి దేనికి వచ్చిందనుకున్నావు? మీ శుంభ నిశుంభులను యముడి వద్దకు పంపటానికి అన్నది. ధూమ్రలోచనుడు మండిపడి, కయ్యానికి కాలు దువ్వుతావా? నీ గర్వము అణచలేక ఇంతసేపు మాట్లాడాను అని అనుకుంటున్నావా అంటూ యుద్ధానికి తలపడి కాళిక చేతిలో తాను చావటమేగాక తన సైన్యాన్ని కూడా పోగొట్టుకున్నాడు. దేవి దిశలు పిక్కటిల్లేలా శంఖం పూరించింది. అది విని శుంభుడు ఏదో మూడిందనుకుని బయలుదేరి వచ్చి చూస్తే ధూమ్రలోచని జాడలేదు, సైన్యం కూడా లేదు. చచ్చిన మనుషుల శవాలు, గుర్రాల శవాలు కనిపించాయి. హతశేషులు జరిగినది చెప్పారు. శుంభుడి ప్రణయగాథ తలకిందులయ్యింది. చేస్తే దేవితో యుద్ధం చేయాలి, లేదా సంధి చేసుకోవాలి. ఆమెతో యుద్ధం చేయగల సూరులు సూర్యుడి శుంభుడి వెంట కూడా చాలామంది ఉన్నారు. ముందు చండముండులను దేవి మీదికి యుద్ధానికి వెళ్ళారు.
వాళ్ళు చచ్చినాక రక్తబీజుడు వెళ్ళి మరొకసారి దేవికి శుంభుణ్ణి గాని నిశుంభుణ్ణి గాని పెళ్లాడమని సలహా ఇచ్చాడు. నాతో యుద్ధం చేయగలిగిన వాణ్ణి తప్ప పెళ్లాడనని నేను ముందే చెప్పాను కదా, ఎందుకు మళ్ళీ మళ్ళీ అర్థం లేని మాటలాడతావు? నీ శుంభ నిశుంభులను వచ్చి నన్ను యుద్ధంలో జయించి పెళ్లాడమను అన్నది దేవి. రక్తబీజుడు మండిపడి యుద్ధం చేసి క్షణంలో మూర్ఛపోయి తన రథంలోనే పడ్డాడు. అయితే రక్తబీజుడి రక్తము నేల మీద పడితే ఒక్కొక్క బొట్టుకు ఒక్కొక్క రక్తబీజుడు పుట్టుకొస్తాడు. అలా చాలామంది పుట్టుకురావటం చూసి దేవి వాడి రక్తం నేల మీద పడక ముందే తాగయ్యమని కాళికకు చెప్పి లోగడ పుట్టుకొచ్చిన వాళ్లను రక్తబీజుణ్ణి కూడా చంపేసింది. చిట్ట చివరకు దేవితో యుద్ధం చేసి చచ్చిపోయిన వాళ్ళు శుంభ నిశుంభులు. చావగా మిగిలిన వారికి దేవి అభయం ఇచ్చింది. వాళ్ళు పాతాళానికి వెళ్ళిపోయారు. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.